సందర్భంగా వ్యాస మహర్షి అనేటువంటి విష్ణు అవతారం ఆయన జన్మించి అపౌరుషేయంగా ఉన్నటువంటి అనేక రకాల మన ఇతిహాసాలు అయితేనేమి, పురాణాలు అయితేనేమి, బ్రహ్మసూత్రాలు అయితేనేమి, వేదాలు అయితేనేమి, వాటినన్నింటిని వింగడించి మానవులకు మానవుల ముంగిట్లోకి తీసుకురావడం జరిగింది. మానవులు వాటిని పఠించడానికి, ఆస్వాదించడానికి, అనుభవించడానికి కావాల్సినటువంటి విషయాలన్నీ కూడా చాలా సులభమైనటువంటి పద్ధతిలో ఉన్నాయి. అట్లాగే భగవద్గీతలో మనం చెప్పుకుంటున్నాం చాలా సందర్భాలు. ఈ మధ్య జాగ హిందూ జాగృతి వారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఈ హనుమత్ కార్యక్రమం ఏదైతే ఉందో ఆ సందర్భంగా మనమందరం కూడా ఈ భగవద్గీతను పఠిస్తూ ఉన్నాం. చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమం, చాలా పవిత్రమైనటువంటి కార్యక్రమం. గీతాపారాయణం చేయడం వల్ల మనం ఈ జన్మలో మన ఒక్క గీత మన జీ మనకెక్కడో స్వామివారు చెప్తారు, సరే ఒక గీతా శ్లోకాన్ని పఠిస్తే ఆ జన్మ ధన్యమవుతున్నది. మనం నిత్యం పారాయణం చేస్తున్నామంటే మనం ఎంత పునీతులమో, ఎంత పుణ్యాత్మమో, ఎంత ధన్యాత్మమో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. భగవద్గీత కూడా అపౌరుషేయంగా ఉంటే దాన్ని పౌరులకు, మానవులకు అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి మహర్షులు ఉన్నారు. మరి ఈ ఆషాఢ శుద్ధ ఏకాదశి వైశంపాయనుడు అంటే ఈ వేదాలన్నింటినీ నాలుగు వేదాలుగా వింగడించి బ్రహ్మ ప్రవచించినటువంటి సూత్రాలు ఏమవుతున్నాయో వాటిని, ఆ బ్రహ్మసూత్రాలను మనం ముంగిట్లోకి తీసుకొచ్చి పురాణాలను, ఇతిహాసం, ఇతిహాసం అంటే ఇప్పుడు ఇప్పటికిప్పుడు ఈ సమాజంలో ఏం ఈ రకంగా ఈ పురాణాల నుంచి మనం ఆనాటి నుంచి ఈనాటి వరకు చరిత్రను కనుక అవలోకనం చేసుకున్నట్లయితే సమాజంలో ఇంకా ఈ మధ్యకాలంలో వస్తున్నటువంటి విపరీత పోకడల వల్ల గురువుకు ఉండాల్సినటువంటి గౌరవం అనేటువంటిది పూర్తిగా దక్కకుండా పోతా ఉంది. మరి ఎక్కడో అరిస్టాటిల్ అనేటువంటి వాడు ఎథెన్స్లో ఒక యూనివర్సిటీ స్థాపించి అలెగ్జాండర్ని మహాచక్రవర్తిగా తయారు చేశాడు. ఇప్పుడే చాణక్యుడు చెప్పాడు, చంద్రగుప్త మౌర్యం చేసి సామ్రాజ్యాన్ని విస్తరింపజేశాడు. అంటే ఇట్లాంటి చరిత్ర అంటే వాళ్ళ కొరకు ఒక యూనివర్సిటీని ఏర్పాటు చేసి విశ్వవిద్యాలయాన్ని స్థాపించి నలంద విశ్వవిద్యాలయం, ఇట్లాంటి విశ్వవిద్యాలయాన్ని ప్రపంచంలో ఉన్నటువంటి అనేక మంది విద్యార్థులందరూ కూడా ఇక్కడికి వచ్చి పాఠాలు చదువుకునేటువంటి గౌరవం మన భారతదేశానికి దక్కింది. ఆ నలందలో ఉన్నటువంటి అనేక రకాల గ్రంథాలన్నీ కూడా వాటిని తగలబెట్టేసినటువంటి దుర్మార్గులు మనం చరిత్రలో చూస్తూ ఉన్నాం. మరి ఇంత గొప్ప గొప్ప గురువులను మనం సృష్టించు మన భారతదేశంలో జన్మించడం మనం చేసుకున్నటువంటి గొప్ప గుర్తుగా నేను భావిస్తున్నాను. అందుకొరకు ఒకే ఒక మాట చెప్పి నేను ముగిస్తాను, ఎందుకంటే ఎక్కువ సమయం తీసుకోను. సమాజంలో మనం నిత్యం చూస్తున్నాం, మనకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులను, మాతృమూర్తులను, మాతృభూమిని, మాతృభాషని గౌరవించి మన యొక్క జన్మను ధన్యం చేసుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
నారాయణి నమోస్తుతే. పరమ పవిత్ర భగవద్గశ్ ఆత్మీయ స్వయంసేవక సోదరులారా, అన్నదమ్ములారా, పెద్దలారా, దేశమే దేహంగా, ధర్మమే ప్రాణంగా, ప్రతి పౌరుడు ఒక రక్తకణంగా, విశ్వహితానికి మన దేశం, దేశహితానికి మన దేహం, సర్వశక్తులను సమకూర్చాలి, స్వర్గం భూమికి దించాలని సంకల్పంతో తొలి ఏకాదశి నాడు వచ్చి కూర్చున్నటువంటి ఆ యొక్క సాక్షాత్ ఆ యొక్క ధర్మానికి ప్రతిరూపాలైనటువంటి హిందూ బంధువులకందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. అదేవిధంగా మన గురు పౌర్ణిమ పది తారీఖు నాడు ఉంది, కానీ ముందే మన వాళ్ళు అన్ని గ్రామాల్లో జరపాలని చెప్పి ముందులో కొంత ఒక ఐదు రోజులు ముందుగానే మన వాళ్ళు కార్యక్రమం ఏర్పాటు చేశారు. అయినప్పటికీ కూడా వీలు చేసుకొని ఈ శుభవేళ ఏకాదశి నాడు రావడం మీకు అందరికీ ప్రత్యేకంగా శుభాకాంక్షలు చెప్తూ, రాష్ట్రీయ స్వయంసేవక సంఘ్ గత వంద ఏండ్లు శత జయంతి ఉత్సవంలోకి అడుగెడుతున్న సమయంలో మనం అందరం కలిసి ధర్మరక్షణ కోసం దీక్ష తీసుకున్న శుభవేళ. అంబ నవాంభుజోజ్వల కరాంభుజ శారద చంద్రికాడంబర చారుమూర్తి ప్రకటస్ఫుట భూషణ రత్న దీపిక చుంబిత దిగ్విభాగ శృతిసూక్తి వివిక్త నిజ ప్రభావ భావాంబర వీధి విసృత విహారిణి మమ్ము కృపచూడు భారతి అంటూ మన పురాణ పురుషులు ఆ భారతమాతను, ఆ జగన్మాతని ప్రస్తుతించారు. కాబట్టి ఆ తల్లికి వందనాలు, ఆ తల్లి ఆశీస్సులు మనకందరికి ఉండాలని కోరుతూ, శారద నీరదేందు ఘనసార పటీర మరాల మల్లికాహార తుషారహార నరజతాచల కాశపనీష కుంద మందార సుధాయోపతి క్షిత తామర తామర వాహిని శుభాకారత నొప్పు నిన్ను మదిగానక భాగ్యము కలుగు భారతి అని చెప్పి మనం స్వచ్ఛతకు ప్రతిరూపము, శీలానికి ప్రతిరూపము, విద్యకు ప్రతిరూపము, చదువుల తల్లి అయినటువంటి ఆ యొక్క సరస్వతిని ప్రార్థిస్తూ, శ్రీచక్రాంకిత విశ్వదివ్య నగరి సింహాసనాధ్యాసిని అంకేలాలిత రామకృష్ణ చరితాం బౌద్ధ జైన నిర్మండితాం ఆచార్య ప్రవరాచ నానకు దయానందాది బెర్నండితాం వందే భారత మాతరం సురవరాం వాత్సల్య పూర్ణాంధరం. అమ్మా భారతమాత, ఓ జగజ్జనని, రాముడు, కృష్ణుడు, శంకరాచార్యులు, ఋషులు, మునులు చేసిన పని మేము చేయడానికి సంసిద్ధమై ఇక్కడ వచ్చి కూర్చున్నాము. నేను ఆ వజ్ర సింహాసనం పైన కూర్చోబెడతాం తల్లి, మేమందరం నీ పుత్రులుగా మా కర్తవ్యము నిర్వహిస్తాం తల్లి అని చెప్పి దీక్ష తీసుకునే శుభదినం. అమ్మలగన్నయమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారెడి బుచ్చడియమ్మ వేల్పుటమ్మల మనమ్ముల నుండడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్దీచిత మహత్వ పటుత్వ కవిత్వ సంపదలు అని చెప్తుంటారు మన గురువులు. కాబట్టి ఆ దుర్గకి ప్రతిరూపమే భారతమాత. భారతమాత చేతిలో అయినటువంటి ఈ భగవద్ధ్వజ ఛాయల్లో ఈ భగవద్ధ్వజాన్ని గురువుగా స్వీకరించి సంఘం గత వందేళ్లుగా విశ్వమంతా హిందూ ధర్మజాలు వ్యాపింపజేయడం కోసం పనిచేస్తుంది. కాబట్టి ఆ యొక్క తల్లి రుణము తీర్చుటకై తరలిన ఓ తనయుడా, వడివడిగా తడబడక అడుగు ముందుకేయరా, ఇడుములెన్ని ఎదురైనా పిడుగులడ్డు పడినా వెనుకడుగేయక లక్ష్యము ఛేదించరా. కాబట్టి ధర్మరక్షణ కోసం తన మన ధనపురం సమర్పించడం కోసం తల్లి రుణము తీర్చుకోవడంకి వచ్చినటువంటి మీకందరికీ వందనాలు, శుభాభివందనాలు. కాబట్టి ఈ యొక్క ధర్మరక్షణ కోసం ఆది నుంచి కూడా అనాది నుంచి కూడా అనేక మంది పనిచేశారు. కాబట్టి విత్తు విచ్చుకుంటేనే మొక్క మొలకెత్తదా అని రైతు చెప్తుంటాడు. పత్తి కాలిస్తేనే వెలుగులు విరజిమ్మదా అని. దైవత్వ సుగంధం మన యందు గుబాలిస్తే దేశానికి ధర్మానికి రక్షణ కల్పిస్తుంది. కాబట్టి దేశభక్తి, దైవభక్తి వీటి ఆధ్వర్యంలో సంఘ కార్యం వంద సంవత్సరాలుగా ప్రపంచంలో అరవై దేశాల్లో అరవై క్షేత్రాలుగా పనిచేస్తుంది. ఈ సంఘ కార్యాన్ని బలోపేతం చేయాలంటే ఆరు ఉత్సవాలు సంఘం మనం ముందుంచిందన్నమాట. ఆరు ఉత్సవాల్లో గురు పూజ కార్యక్రమం, గురు పూజ కార్యక్రమం ద్వారానే మన దేశంలో జరుగుతున్నటువంటి అరవై సంస్థల ద్వారా నడుస్తున్నటువంటి లక్షలాది సేవా కార్యక్రమాలు, కార్యాలయాలు, ప్రచారకులు, లక్షలాది మంది విధర్మీలుగా, విచ్ఛిన్నకర శక్తులుగా పోకుండా, నక్సలైట్లు పోకుండా, కృష్ణ మతంలో పోకుండా, లవ్ జిహాద్ కెరగాకుండా కాపాడుతూ వందలాది మంది తమ జీవితాలను త్యాగం చేసి ప్రచారకులుగా పనిచేస్తున్నారు. కార్యకర్తలు కూడా అనేక మంది పనిచేస్తున్నారు. కాబట్టి సమర్పణ, నీవు నీ కోసంగా దేశం కోసం జీవించాలి. దేశం ఏమిచ్చిందని దూషించుట దోషం, దేశానికి ఏమిస్తే తీరును రుణశేషం. బ్రతికిచ్చిందెవరు, మెతికిచ్చిందెవరు, ఆకాంక్షలకు ఆశయం చూపించిందెవరు? ఈ భారతమాత. కాబట్టి ఈ దేశమాత కోసం, ఈ భూమాత కోసం పనిచేయాలనే సంకల్పం ఈరోజు మనం గత ఒకసారి గుర్తు చేసుకొని గత చరిత్ర పద్ధతిలో మార్పు ఎప్పుడు, ఆ మార్పు ఎప్పుడు, నేను నాదని అంటే ఆ జోలి నేను నాదని కాకుండా మనము మనదని మంచిని పెంచిన నాడు ఆ మార్పు అప్పుడే, ఆ క్రాంతి అప్పుడే. సమాజంలో మనమంతా హిందువులం బంధువులం అనే భావాన్ని నిర్మాణం చేయాలని చెప్పి సర్సంఘ చాలక్ మోహన్జీ భగవత్ పంచ పరివర్తన ద్వారా మనకి ఇంటికి వస్తుంది ఆహ్వాన పత్రికం. కాబట్టి దాని ద్వారా కొంత మార్పు ప్రయత్నించాలి. కాబట్టి ఈ ప్రత్యేకంగా ఈ శుభవేళ వేదవ్యాసుని గుర్తు చేశారు మన గురువు గారు. వ్యాసుని మనం ఎందుకు ఆదర్శం తీసుకున్నారు? అనేక మంది కృష్ణం వందే జగద్గురు, ఆ కృష్ణుని కూడా మార్గదర్శనం చేశాడు వ్యాసుడు. కాబట్టి చాణక్యుడు చంద్రగుప్త మౌర్యుని తయారు చేసేసి ధర్మరక్షణ కోసం ఏ విధంగా కంకణం కట్టాడు, అట్లా విశ్వామిత్రుడు కావచ్చు, వశిష్ఠుల వారు కావచ్చు, శ్రీరామచంద్రుని ద్వారా ధర్మరక్షణ, శిష్యుని ద్వారా ధర్మరక్షణ చేయించాడు. అట్లా చాణక్యుడు కూడా చంద్రగుప్త మౌర్యుని ద్వారా ధర్మరక్షణ కోసం కంకణం కట్టించి ఈ ధర్మాన్ని రక్షించు, ఈ ధర్మధ్వజ ఛాయలు, ఈ కాషాయ ధ్వజ ఛాయలు అని చెప్పి ఆజ్ఞాపించాడు. అట్లా హరిహర బుక్కరాయలు విద్యారణ్య స్వాముల వారు మతం మారి తుర్క మతంలో పోయినటువంటి హరిహర బుక్కరాయలను తీసుకొచ్చి మీరు గత చరిత్ర మీది ఇది, ఇగో మీరు మళ్ళీ హిందువులకు రావాలని పునరాగమనం చేసి ఆ శ్రీకృష్ణదేవరాయలు విజయనగర సామ్రాజ్యానికి మూల పురుషుడయ్యాడు ఆయన విద్యారణ్య స్వాముల వారు. కాబట్టి ఆ గురు పరంపర మనకేం చెప్తుందంటే గురువులు శిష్యుల్ని తయారు చేసి సమాజ సేవ కోసం. అట్లా ఒక దగ్గర గురువుగారు నది ఒడ్డున కూర్చొని చినిపోయిన కాషాయ వస్త్రాల్ని సూతితోటి కుచ్చుతున్నాడు. అంటే సూతితోటి దాన్ని చినిపోయిన దాన్ని మంచిగా చేస్తున్నాడు. ఆయన శిష్యుడు ఆయన రాజు, రారాజు చక్రవర్తి ఆయన వచ్చాడండి సపరివార సమేతంగా. ఏం గురూజీ నీవేం కోరుకుంటే అది ఇస్తా నేను, ఇదేంది పిచ్చి పని, ఆ చినిపోయిన గుడ్డలు కుట్టుకుంటూ సూతితోటి కుచ్చుతున్నాయండి అది, ఏమి ఇస్తే అది చేస్తావా అంటే ఆ రాజుకు అహంకారం వచ్చింది అని గుర్తిస్తాడు గురుగారు. అతని అహంకారం తగ్గించాలంటే గురుగారు నీవేది అడిగితే అది ఇస్తా చెప్పండి అట్లా అని చెప్పి ఆయన చేతిలో ఉన్న సూదిని ఆ ప్రవహిస్తున్న గంగా నదిలోకి విసురుతాడు. విసిరి ఏమి ఇస్తా అంటే ఆ సూది తీసుకురాకపోయాను అంటే అప్పుడు ఆ రాజుకు అర్థమైపోతుంది, నాలో అహంకారం ఉంది, గురువును అవహేళన చేస్తూ మాట్లాడాను, ఆ సూది తెలియడని తెలుసు, కానీ అహంకారం తగ్గించడం కోసం గురువులు సమాజంలో అందరూ మనకు తెలియని విషయాలు చెప్పిన వాళ్ళంతా గురువులే. కాబట్టి తల్లి మొదటి గురువు అని చెప్పాడు గురువుగారు మనకి. తల్లిదండ్రులు మొదటి గురువులు, వారికే నోయి తొలి వందనాలు, దివ్య జ్యోతులు జ్ఞాన దీప్తులు, విద్య నేర్పిన మన గురువులు, సర్వశక్తులు దారబోయుము దేశహితము కొరకు. మన గురువులు ఏం చెప్పారు? దేశహితం కోసం సమాజం సర్వశక్తులు దారబోయి. అంటే ఆ తల్లి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అని చెప్పాం కదా. ఆ తల్లి ఆశీస్సుల వల్లనే ఈ యొక్క సృష్టి, ఆమెలోనే తండ్రి. ఏం అర్థం కాకుండా వాళ్ళు సమతి అట్లే చేస్తున్నారు, కదలో కూడా వస్తుంది. తపస్సు అంటే ఇదే అన్నమాట. చూసుకో, ఏం అర్థం కాకుండా పిల్లలను గుర్తుపెట్టుకోవాలి జీవితాంతం, సరేనా? చదువుకున్న వాళ్ళు వెళ్ళు, వెళ్ళి పూజ చేయపోలే, వాడికి వెళ్ళి అన్నయ్యలు ఎట్లా చేస్తున్నా అట్లా చేయపో, నువ్వు కూడా వెళ్ళు నాన్న. ప్రార్థన చదువు కూర్చో మరి ప్రార్థన మైక్ తీసుకొని చెప్పండి, మైక్ తీసుకొని రాని వాళ్ళకి రోజు దాకా
నమస్తే సదా వత్సలే మాతృభూమే.
నమస్తే సదా వత్సలే మాతృభూమే.
త్వయా హిందూ భూమే సుఖం వర్ధితోహం.
త్వయా హిందూ భూమే సుఖం వర్ధితోహం.
మహామంగళే పుణ్యభూమే త్వదర్తే.
మహామంగళే పుణ్యభూమే త్వదర్తే.
పతత్వేషకాయో నమస్తే నమస్తే.
పతత్వేషకాయో నమస్తే నమస్తే.
ప్రభో శక్తిమన్ హిందూ రాష్ట్రాంగభూత.
ప్రభో శక్తిమన్ హిందూ రాష్ట్రాంగభూత.
ఇమే సాదరం త్వాం నమామో వయం.
ఇమే సాదరం త్వాం నమామో వయం.
త్వదీయాయ కార్యాయ బద్ధాకటీయం.
త్వదీయాయ కార్యాయ బద్ధాకటీయం.
శుభామాశిషం దేహి తత్పూర్తయే.
శుభామాశిషం దేహి తత్పూర్తయే.
అజేయాంచ విశ్వస్య దేహీశ శక్తిం.
అజేయాంచ విశ్వస్య దేహీశ శక్తిం.
సుశీలం జగత్యేన నమ్రం భవేత్.
సుశీలం జగత్యేన నమ్రం భవేత్.
శృతం చైవ యత్కంటకాకీర్ణమార్గం.
శృతం చైవ యత్కంటకాకీర్ణమార్గం.
శుభామాశిషం దేహి తత్పూర్తయే.
శుభామాశిషం దేహి తత్పూర్తయే.
సముత్కర్షని అజయ్యాంచ విశ సుశీలం జగత్యేన నమ్రం భవేత్.
సుశీలం జగత్యేన నమ్రం భవేత్.
శృతం చైవ యత్కంటకాకీర్ణమార్గం.
శృతం చైవ యత్కంటకాకీర్ణమార్గం.
స్వయం స్వీకృతం నః సుగం కారయేత్.
స్వయం స్వీకృతం నః సుఖం కారయేత్.
సముత్కర్ష నిశ్రేయసైకముగ్రం.
సముత్కర్ష నిశ్రేయసైకముగ్రం.
పరం సాధనం నామ వీరవ్రతం.
పరం సాధనం నామ వీరవ్రతం.
హృదంతః ప్రజాగర్తు హృదంతః ప్రజాగర్తు తీవ్రానిశం.
హృదంతః ప్రజాగర్తు తీవ్రానిశం.
విజేత్రీ చ నః సంహతా కార్యశక్తిర్.
విజేత్రీ జన సంహతాకారశక్తి.
విధాయాస్య ధర్మస్య సంరక్షణం.
విధాయాస్య ధర్మస్య సంరక్షణం.
పరం వైభవం నేతుమేతత్ రాష్ట్రం
పరం వైభవం నేతుమేతస్వరాష్ట్రం
సమర్థా భవత్వాశిషాతే భృశం.
సమర్థా భవర్తా శిశాతే.
భారత్ మాతా की జై.
భారత్ మాతా కీ జై.
ध्वज प्रणाम. एक, दो, तीन. संघ वी किरण.
ఆ, ముగ్గురు. ఆ, నువ్వు కూడా నిలబడు. ఆ, నిలబడు.
నిలబడు.
ఆ, ఇలా ముగ్గురు ద. ఆ, అది జై శ్రీరామ్ అనండి. జై జై శ్రీరామ్. అబ్బా, ఇట్లా ఇట్లా ఉండండి, ఇట్లా నమస్కారం. ఆ, ఇట్లా, గుడ్, ఇట్లా నమస్కారం. యాపిల్ పండు పోతాయని భయపడుతున్నారా? ఆ చెల్లెలకి ఏరా మళ్ళీ?
ఇటు మళ్ళీ, ఇటు మళ్ళీ, ఇటు మళ్ళీ.
రైట్. చిట్టి ఆమె దేవునికి. ఆ, కా- ఎంత మంచోడి నువ్వు. మీ చెల్లెలేనా? మా
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చట్టి
రామ లక్ష్మణ జానకి
దిగవా? అంతే నిలబడ. చలో పదండి, అయిపోయింది.
జై బోలో హనుమాన్ కి జై.
ప్రచార ఫోటోలకి తలలు వంచము, కోతలకి పోజులు ఇవ్వము.
భారత్ మాతా కీ.